ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చును. దేవుడు తన ఉద్దేశాన్ని నెరవేర్చును. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం యాభై ఏడో కీర్తన మొదటి వచనం. నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు జొచ్చినాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చినాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. దేని బిడ్డారు, ఈ కీర్తనలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు గుహలో దావీదు భక్తుడు సౌలు వద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించిన కీర్తన, నన్ను కరుణించు ప్రభువా, నాకు నన్ను కరుణించని నేను శరణు జొచ్చినా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డ, నీవు ఏ యొక్క ఆపదలో ఉన్నావో, ఏ కష్టంలో, సమస్యలు, వ్యాధులు, మరి ఏ సమస్య గుండా, ఏ శోధన గుండా వెడుతున్నావో, ఈ వచనాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయు. ఈ కీర్తనలో, ఈ యాభై ఏడో కీర్తన మొదటి వచ్చిన రెండో భాగంలో, ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చినానని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో మనం ఈ వాగ్దానం పట్టుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయండి. మీ ఆపదలు, మీ కష్టాలు, సమస్యలు తొలగిపోయే వరకు ప్రియప్రభు ఆయన రెక్కల నీడలో మనం శరణు చొచ్చినట్లయితే ప్రతి సమస్య నుంచి, ఆపద నుంచి, కష్టం నుంచి ప్రియ ప్రభు విడుదల చేయగలడు. ఇంగ్లాండ్ అధికారులు జాన్ బనియన్ గారిని చెరసాలలో వేశారు. అతడు పన్నెండు సంవత్సరాల పాటు కారాగారంలోనే ఉన్నాడు. బహుశా అతడి కాలం అంతా కూడా తన విడుదల కోసం ప్రార్థించే ఉంటాడు. కానీ దేవుడు ఆ ప్రార్థనలను మరి జవాబు ఇవ్వలేదు, అనుగ్రహించలేదు. దేవుడు వాటిని రద్దుపరిచి ఆ పరిస్థితులను తన ఉద్దేశం నెరవేర్పు కొరకు మలుచుకున్నట్లుగా చూస్తున్నాం. అతడు ఆ జైలు గోడల మధ్య ఉన్నప్పుడే యాత్రికుని ప్రయాణము అనేటువంటి అద్భుత క్రైస్తవ సాహిత్యం వెలువడ్డది. బైబిల్ తర్వాత అంతటి బైబిల్ యాత్రికుని ప్రయాణం గొప్ప పుస్తకము. ఒకవేళ అతడు కొన్ని దినాల్లోనే చెరసాల నుండి విడిపించబడి ఉంటే ఈ రోజున యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం నుండి అనేకులు పొందిన ఆదరణ ప్రోత్సాహము లభించి ఉండేది కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేని బిడ్డలారా, ఈ యొక్క కీర్తనాకారుని యొక్క దావీదు పరిస్థితి మనం చూసినట్లయితే సౌలు స్థానంలో దావీదును రాజుగా అభిషేకించి చాలా సంవత్సరాలు గడిచింది. సౌలుకున్న అసూయ ద్వేషాల వల్ల దావీదు గారి జీవితం కష్టాల పాలైంది. సౌలు దావీదును చంపాలనే ఉద్దేశంతో అతన్ని ఒక స్థలం నుండి మరొక స్థలమునకు తరుముతూ వచ్చాడు. అనేక మార్లు అతడు త్రుటిలో తప్పించుకున్నాడు.
దాదాపు ఏడున్నర సంవత్సరాలు అతడు బహిష్కరించబడిన జీవితం అనుభవించాడు. ఈ పరిస్థితులన్నీ అతన్ని చాలా ఇబ్బందికి గురి చేసి ఉంటాయి. దేవుడు ఎందుకు వీటిని అన్నింటినీ అనుమతించాడు? దేవుడు నన్ను దేవుడు నన్ను రాజుగా అభిషేకించినప్పటి నుండి నేను ఎందుకు కష్టాలు అనుభవిస్తున్నానని దావీదు భక్తుడు అడగవచ్చు. దావీదు సౌలు సైనికుల నుండి మాత్రమే కాదు, కానీ ఎల్లప్పుడూ దోచుకున్నటకు పొంచిన దోపిడీగాళ్ల నుండి కూడా ప్రమాదం ఉంది. దావీదును అప్పగించిన వారికి బహుమానం ఉంది కనుక అతన్ని పట్టుకున్నకు ప్రయత్నించే ద్రోహుల వల్ల కూడా అపాయం ఉంది. తను తాను కాపాడుకున్నటకు దావీదు భక్తుడు తన జీవితంలో ఎక్కువగా కొండ గుహల్లోనే గడిపాడు. అందుచేత తన ఆలోచనల్లోనూ రాతల్లోనూ కొండ గుహ తనకు ఆశ్రమించి దేవుని సన్నిధికి గుర్తుగా నిలిచింది. ఒకసారి సౌలు తనను తరుముతున్నప్పుడు దావీదు అదుల్లామ గుహలో క్షేమంగా దాక్కున్నాడు. తన తండ్రి తల్లిదండ్రులను సౌలు బందీలుగా పట్టుకుంటాడనే ఉద్దేశంతో దావీదు వారిని కూడా ఆ గుహలో తన వద్ద పిలుచుకున్నాడు. తర్వాత అతను ఏన్గెదీ గుహలో ఉన్నాడని సౌలు ఎరిగి అతను పట్టుకున్నట్టుకు విఫల ప్రయత్నం చేశాడు. బహుశా ఈ అనుభవం తర్వాత దావీదు భక్తుడు ఈ యాభై ఏడో కీర్తన వాసి ఉంటాడు. తన తన యొక్క కష్టాల అనుభవాలను అతను ఇక్కడ పొందుపరుచుకున్నాడు. యాభై ఏడో కీర్తన దూషణ మాటల గురించి, యాభై ఎనిమిదో కీర్తన అవినీతిని గురించి, యాభై తొమ్మిదో కీర్తన శత్రుత్వం గురించి మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డ, ఒకవేళ ఏ సమస్య గుండా, ఏ కష్టాల గుండా మరి శత్రువు నిన్ను తరుముతూ, వాడు వ్యాధి కావచ్చు, ఏ సమస్య అయినా, ఏ రోగమైనా, దేవుని బిడ్డ ఏ శత్రువు అయినా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. ఎందుకంటే ప్రభు మనతో ఉన్నాడు. ఆనాడు దావీదు భక్తుతో ఆశ్రయముగా ఆయన ఆయన రెక్కల నీడ కింద ఏ రీతిగా భద్రపరిచాడు, మిమ్మల్ని కూడా ఆ రీతిగా భద్రపరచగలడు, కాచి కాపాడగలడు, ప్రతి విధమైన కీడు నుంచి దుష్టుల నుంచి ప్రమాదం తప్పించగలడు. గనక ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. ఈ ఉదయ కాలంలో ఎవరైతే కష్టాల్లో కష్టాలు గుండా, సమస్యలు గుండా, వేదన గుండా వెళుతున్నారో వారందరి పట్ల నీ కార్యం జరిగించుకుని తండ్రి. ప్రతి విధమైన కష్టాల నుంచి, వేదనల నుంచి, ఆపదల నుంచి తొలగించి నీ రెక్కల నీడను నీ బిడ్డలను భద్రపరచండి ప్రభా. నీ వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినము నాయన ఈ వర్తమానాలు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. రోగుల రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించినారు. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలైతే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు నరటి వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. పరిశుద్ధాత్మదేవ నీ బలమైన కార్యం జరిగించుకోండి తండ్రి. మా తండ్రి ఉద్యోగాలేక స్వదేశ విదేశాలు తిప్పలపడుతున్న ఎవరి బిడ్డలకు నాయన వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని ఎవరి బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక.
ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి నాయన. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము బిడ్డల్ని కృపలో భద్రపరచమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ నీ బిడ్డల్ని కృపాహస్తాలకు అప్పగించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.